Hey guys, welcome back to my YouTube channel Bhagiakky vlogs. So మేమైతే ఇంటికి వచ్చామండి నాయుడుపేటకి. ఇప్పుడు కాళహస్తికి వెళ్తున్నాము. సో ఈ వ్లాగ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది చూడండి. సో నేను ఇంట్రో ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇస్తున్నాను. సో నిన్న మేము రైల్వే స్టేషన్ నుంచి వచ్చింది, అది వీడియో తీసాను అనమాట, అదంతా చూడండి. బాయ్.
సో మేమైతే ఇక్కడ తాంబరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏ టు బి ఉంటుందన్నమాట. వచ్చినప్పుడల్లా అక్కడ కాఫీ, టీ ఏదైనా తాగుతాము. అండ్ అక్కడ డ్రై ఫ్రూట్ లడ్డు ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇంకా ఏ టు బి స్వీట్స్ అంటే మనం సపరేట్గా చెప్పనక్కర్లేదు కదా, చాలా బాగుంటాయి. ఇవన్నీ చూసి నాకు నోరూరుతుంది అనమాట. కానీ డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి తీసుకొని వస్తామన్నమాట. అవేంటో తెలియదు, ఎప్పుడు ఆమె పెట్టుకొని అక్కడ అమ్ముతూ ఉంటుంది. సో ఇక్కడైతే మేము తాంబరం రైల్వే స్టేషన్కి వచ్చేసామన్నమాట. సో ఇదే అనమాట తాంబరం రైల్వే స్టేషన్. బాగుంటుంది, మొత్తం గ్రీనరీగా ఉంటుందన్నమాట. అండ్ మనం ఎక్కడానికి కూడా స్టెప్స్ ఏమి ఉండదు, ఎక్సలేటర్ ఉంటుందన్నమాట. సో మేమైతే చార్మినార్ ఎక్స్ప్రెస్కి వెళ్తున్నాము. అంటే నే మేము మా ఇంటికి వెళ్తున్నాం అనమాట, మా అత్తగారి ఇంటికి వెళ్తున్నాము. ఇదే అనమాట మేము ఎక్కబోయే ట్రైన్. అండ్ అక్కడ లోకల్ ట్రైన్ చూసారు ఎంత బాగుందో. సో అదే అలా వీడియో తీసా అనమాట. సో నేను చెప్పా కదా డ్రై ఫ్రూట్ స్వీట్ అని, మొత్తం అన్ని డ్రై ఫ్రూట్సే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకింటికైతే వచ్చేసాం. సో మీరు ఇప్పుడు మా బ్రూనో అనమాట, మా పెట్ చాలా యాక్టివ్ వాడు. అండ్ మేము ఇంటికి వచ్చేసరికి మా అత్తమ్మ వంకాయ ఫ్రై, ఎగ్ ఫ్రై అండ్ రసం చేసి పెట్టేస్తున్నారు అనమాట. తినేసాం. ఇంకా రేపు మార్నింగ్ నుంచి వీడియో స్టార్ట్ చేశాను.
గాయస్, మీకు ఒకటి చెప్పాలి, మా హస్బెండ్ ఫిఫ్టీన్ డేస్కి డ్రైవింగ్ నేర్చుకున్నారు కదా, మా తమ్ముడు.
అండ్ గాయస్, ఇదైతే చాలా సడన్ ప్లాన్ అనమాట. మేమైతే కాళహస్తికి అయితే వెళ్తున్నాము. అండ్ చాలా సడన్గా అనుకున్నాము వెళ్ళాలని. అండ్ నేను ఎప్పటి నుంచో మొక్కు అనమాట, కాళహస్తికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని చెప్పి. సో ఇదే అనమాట గోపురం, చాలా బాగుంది కదా. అండ్ అనుకోకుండా స్టార్ట్ అయ్యాము, అనుకోకుండా వెళ్ళాము. అండ్ ఇక్కడి నుంచి కూడా మేము దర్శనం అయిపోయిన తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం. అక్కడి నుంచి చాలా దగ్గర అనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత వచ్చేసామన్నమాట. అండ్ మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాం. అండ్ బయట ఎండలు ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము, మామిడి పళ్ళు తీసుకున్నాము. అలాగే కాళహస్తి ప్రసాదం, పులిహోర అండ్ లడ్డు. కాళహస్తి పులిహోర చాలా బాగుంటుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే వెళ్ళి పుచ్చకాయలు తెస్తున్నారనమాట.
హాయ్ గాయ్స్,
ఏం స్పెషల్స్ చేశారు
ఈరోజు? ఫిష్ ఫ్రై, చికెన్ కర్రీ, వడలు, రసం అండ్ వైట్ రైస్.
వావ్,
స్పెషల్ ఏంటంటే నేను చేయడం.
మీకు చూపిస్తాను గాయస్ ఐటమ్స్ అన్ని.
మమ్మీ షాక్ అయింది గైస్ నేను వడలు చేసాను అనేసరికి. మా నీకంటే నేను లాగున్నట్టు.
యా, ఇంకా లావ్ అయిపోవాలి గాయస్.
నో గైస్, వద్దు గైస్. కరివేపాకు, గార్నిష్ కోసం వడలు గైస్.
కరివేపాకు ఓకే.
ఇవి నాలుగు మొత్తం చేశాను, మిగతావన్నీ నేనే చేశాను గైస్.
వావ్, షేప్ భలే వచ్చింది.
Thank you.
ఇంకా ఓపెన్ చేయి.
ఇది రసం గైస్, ఉప్పు చూడలేదు ఇంకా.
వావ్! ఓకే.
Chicken curry guys, పడిపోతుందేమో.
okay. ఇది వైట్ రైసా?
ఇదే అనుకుంటా వైట్ రైస్ గైస్.
ఓకే. ఇంకా?
ఇంకా చెప్తాను guys. Thums Up guys, Maaza guys, dry fruits.
oh! Thums Up. Okay. So, ఇక్కడ మేమేం మాట్లాడుకుంటున్నామంటే, వీళ్ళు ఇంకా కొత్త జంట కదా! అందరు ఇంటికి పిలుస్తారు, భోజనాలు పెడతారు కదా! సో, వీళ్ళకి నాన్ వెజ్ తిని తిని కడుపు పాడైపోయిందంట. అదే చెప్తా ఉంది. పాపం మా మరిదికైతే బాగా దెబ్బతినిపోయాడు. సో, అప్పటి నుంచి అసలు పెరుగన్నం, రసమన్నం అయ్యే తింటున్నారనమాట. సో, అదే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. అండ్ ఇక్కడ దర్శనం ఎలా అయింది అదంతా అడుగుతా ఉందనమాట. సో, ఇంకా అదే కాలిందంట చూపిస్తూ ఉంది. సో, ఇంకా ఇప్పుడు ఫస్టే కదా చేయడం, ఇంకా ఉందుందిలే అని చెప్తా ఉన్నా నేను. సో, మేమైతే తినడానికి కూర్చునేసాం. అండ్ మా మరిది, మా హస్బెండ్ అండ్ ఇక్కడ మా మరిది వాళ్ళ తమ్ముడు, సో అందరం అన్నమాట.
ఇంట్లో కరివేపాకు గైస్,
ఈ రెమ్మ ఎందుకు?
ఇంట్లో కరివేపాకు నంచుకోవడానికి ఫిష్ ఫ్రైలు.
Fish fry. మా చెల్లి అక్కడ కరివేపాకు అంతా ఫ్రై చేసిందంట గార్నిషింగ్ కోసం. అండ్ మధ్య మధ్యలో కూడా తింటుంటే ఫిష్ ఫ్రైలో బాగుంటుంది కదా. సో ఇక్కడైతే పుచ్చకాయ అయితే కోస్తా ఉన్నారు. సో అప్పుడే తినింది, అప్పుడే కోస్తా ఉంది. సరే కట్ చేయి ఎలా ఉందో చూద్దాము టేస్ట్ అదంతా అని కట్ చేయమని చెప్తున్నాం అనమాట. అండ్ పుచ్చకాయ పైన అయితే బాగా రెడ్గా అలా ఉంది, తింటే అస్సలు బాగాలేదు.
తెలీదు.
అసలు బాగాలేదంటే కొంచెం స్వీట్ లేదనమాట.
చందు రమ్మన్న అమ్మాయి నేనా, వాడు అక్కడ ఎవరు లేరంట.
పుచ్చకాయ అంటే స్వీట్ ఉంటేనే బాగుంటుంది కదా, చాలా చప్పగా ఉందనమాట. సో మేమైతే అప్పుడే తిన్నాం కదా, కొంచెం కొంచెమే తిన్నాము మేమైతే. అండ్ మా హస్బెండ్ అయితే అస్సలు తినలేదు, పొట్ట ఫుల్ అయిపోయిందని. సో ఇక్కడ మా మా చెల్లి వాళ్ళ అత్తమ్మ మాగాయికి మామిడి ముక్కలు ఉప్పు పసుపు వేసి ఎండబెట్టున్నారనమాట మాగాయి చేయడానికి.
ఏం ఊరగాయ ఇది అత్తమ్మా? చెప్పనకు, యూట్యూబ్లో చెప్తాను నేను.
ఆవకాయ వేరు మాగాయి వేరు కదా. సో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే మా మరిది ఐస్ క్రీమ్స్ తెచ్చారు.
తెచ్చాడు guys.
Thank you.
Twenty five rupees.
ఓ
ఇదమ్మా.
అత్తమ్మలకి ఇచ్చావా?
ఇచ్చేసా.
సుబ్బుకి?
ఏనా? అబ్బా.
తిన్నంట్లే. మా హస్బెండ్ అసలు తినలేదు తినలేదు గాయస్ ఐస్ క్రీమ్ కూడా. సో ఇంకేం చేస్తాం, కాఫీ కలుపుతా ఉందన్నమాట మా చెల్లి. ఏం కాఫీ అది?
This is Bru coffee.
Bru coffee అని మాకు తెలీదా ఏంది?
సీక్రెట్ ఏంటంటే కాఫీ కలిపేశాక లాస్ట్లో పౌడర్ వేసి, అంతే షుగర్తో కలిపేసి పౌడర్తో సహా లాస్ట్లో ఇలా వేయాలి.
ఓకే ఓకే. చేదు రాదా? చేదు వస్తుందేమో
ఏ టు బి కాఫీలా ఉంటుంది.
అట్లా అంత ఎటు అవసరం లేదు.
తీసుకోండి, నైస్ కాఫీ.
Thank you.
Yeah, thank me later.
Ramana వాళ్ళకి, Ramana వాళ్ళకి, రమణ వాళ్ళకి.
తాగి చెప్పు ఎలా ఉందో. నేను ఇస్తాను. ఆయన ఇప్పుడు తాగడే, అడుగు, అడిగి పెట్టిస్తా.
ఓకే. సో అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అండ్ చాలా బాధేసింది మా చెల్లిని వదిలి వచ్చేటప్పుడు, కానీ ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సో ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ మా చెల్లి కూడా చాలా బాధపడింది పాపం. సో కొత్తగా కదా పెళ్ళయి, ఇంకా ఇంకేం చేస్తాం, ఇంక ఇంటి నుండి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నేను ఇంకా ఎండింగ్ వీడియో చెప్తా ఉన్నాను, మా హస్బెండ్ పక్క నుంచి ఎక్కిరిస్తూ ఉన్నారనమాట, అందుకే చెప్పలేదు.
ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much. Bye
Bye.
bye చెప్పు ఇట్లా కాదు.
Bye, tata, see you.